మనకి జనరల్గా ఏదైనా పంచాంగం కానీ జాతకం కానీ లేదా ఈరోజు తిథి వార నక్షత్ర ఫలాలు రాసుల ఫలాలు అవి చూస్తూ ఉంటాం కదా. ఇది చూసేటప్పుడు జనరల్గా మనం పుట్టిన తేదీని బట్టి మనం చూసుకుంటాం. బట్ ఇంకా డీప్గా వెళ్ళి ప్రతి ఒక్కటి చూసుకోవాలి అనుకుంటే జనరల్గా తిథి వార నక్షత్రం ఫలాల గురించి మనం చూస్తాం. ఇవి కాకుండా యోగములు, కరణములు, ఇంకా చాలా విషయాలు ఉంటాయి అన్నమాట. వాటి గురించి మనం తెలుసుకోవాలి. జనరల్గా పక్షాల గురించి కూడా చాలామంది మాట్లాడరు. సో ఈరోజు వీడియోలో అసలు టోటల్గా ఈ సంవత్సరాలు ఏంటి, ఋతువులు ఏంటి, ఆయనములు ఏంటి, మనం చూసుకునేటువంటి యోగములు ఏంటి, పక్షములేంటి, మాసములేంటి, వీటిని బట్టి మనం జాతకం కానీ లేకపోతే మన యొక్క ఫలాలను కానీ మన యొక్క పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ కానీ ఎలా చూసుకోవాలి, వాటిలో మనం ఎక్కడుంటాము, మన లెక్క వేసేటప్పుడు ఎలా వేసుకోవాలి, అన్నీ చూసుకుంటాం అన్నమాట. సో ఇది మేజర్గా మనం ఎందుకు ఇది చూసుకుంటామంటే అసలు వే do we stand, మనం అసలు ఎక్కడున్నాం, ఎవరైనా అడిగితే ఏం చెప్పాలి, అసలు ఇవన్నీ ఏమిటి అనే దానికి ముందు అసలు ఏమేమి ఉన్నాయి, అవి మనకు వర్తిస్తాయా లేదా, మన జన్మం ప్రకారం మనం దేంట్లోకి అప్లై అవుతాం అనేది మనకు తెలియాలన్నమాట. దాని గురించి నాకు తెలిసినంత వరకు నేను ఒక లిస్ట్ లాగా రాసుకున్నాను, మ్యాక్సిమం కవర్ చేశాను అనమాట. సో అదంతా కూడా ఈ వీడియోలో చూసుకుందాం. ఇది ఎందుకు అంటే కనుక మీ గ్రహ బలాలు వీక్గా ఉన్నాయా, స్ట్రాంగ్గా ఉన్నాయా, మీరు అసలు ఎలా ఉన్నారు, మీ నానుడేంటి, మీ జీవన శైలి ఏమిటి, ఫ్యూచర్లో మీకు మంచి యోగాలు ఉన్నాయా, చెడు యోగాలు ఉన్నాయా, అసలు మీకు ఏమన్నా మంచి జరుగుతుందా లేదా అధకాలంగా మీకు ఏమన్నా భారీ సంఘటనలు మీ లైఫ్లో రాబోతున్నాయా, ఇవన్నీ లెక్క వేసుకోవాలంటే first of all where do we stand right now అనేది మనకు తెలియాలి. దానికి మన జన్మము దాని యొక్క లెక్కింపు చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో ఫస్ట్ నుంచి అసలు వీటిలో ఏమేమి భాగాలు ఉన్నాయి, ఏమేమి డివిజన్స్ ఉన్నాయి, ఏమేమి బైఫర్కేషన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా ఈ వీడియోలో మ్యాక్సిమం కవర్ చేసుకుందాము. ఫస్ట్గా చూసుకుంటే కనుక మనం మేజర్గా ఇయర్ వైజ్గా వస్తాం, తర్వాత మంత్ వైజ్గా, తర్వాత వీక్ వైజ్గా, తర్వాత డే వైజ్గా. డేలో కూడా కాలాన్ని బట్టి ఆ టైంను బట్టి మనం లెక్క వేస్తామన్నమాట. అసలు సంవత్సరం నుంచి చూసుకుంటే మనకి జనరల్గా మనం చూసుకుంటే కనుక సంకీర్తంగా మనకి 60 సంవత్సరాల లెక్కలోకి మనం తీసుకుంటాం. ఈ 60 సంవత్సరాలు ఏమిటి? ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదూత. ప్రమోదూతనే మనం ప్రమోద అని కూడా అంటాం అనమాట. నక్షత్రం కాదండి, సంవత్సరాల గురించి మనం మాట్లాడుతున్నాం. ప్రజోత్పత్తి, ప్రజోత్పత్తినే ప్రజాపతి అని కూడా అంటాము. అంగీరస, దీనిని అంగీర అని కూడా వదిలేస్తాం అన్నమాట. శ్రీముఖ, భావ, యువ, తాత, ఈశ్వర, బహుధాన్య, ప్రమాది, విక్రమ, వృష, చిత్రభాను, సుబల. సుబలాని కొంతమంది సుభాను అని కూడా అంటారు. జనరల్గా సుబల అనేది నానుడిలో ఉంటుందన్నమాట. తారణ, పార్థివ, వ్యయ, సర్వజిత్, సర్వధారి, విరోధి, వికృతి, ఖర, నందన, విజయ, జయ, మన్మథ, దుర్ముఖి, హేవలంబి. హేవలంబిని కొంతమంది హేవలంబ నామ సంవత్సరం అని కూడా అంటారు. సో జనరల్గా అది హేవలంబి అన్నమాట. తర్వాత విలంబి వస్తుంది. వికారి, శార్వారి, ప్లవ, శుభకృత్, శోభకృత్. శోభకృత్ని కూడా శోభన అంటారు. క్రోధి, విశ్వనామ, పరాభవ, ప్లవంగ, కీలక, సౌమ్య, సాధారణ, విరోధికృత్, పరిధావి, ప్రమాది, ఆనంద, రాక్షస, నల, పింగళ, కాలయుక్త, సిద్ధార్థి, రౌద్రి, దుర్ముతి, దుందుబి, రుధిరోద్గారి, రక్షాక్ష, క్రోధన, క్షయ. క్షయనామ సంవత్సరాన్ని కొంతమంది అక్షయనామ సంవత్సరం అని కూడా అంటారు. ఇలాగా మనకి 60 సంవత్సరాలు ఉన్నాయన్నమాట. వీటిలో కొన్ని వాడుకలో లేవు, జనరల్గా చాలామంది విని ఉండరు. కొన్ని ఈ మధ్య వింటూనే ఉన్నాం కదా. సో ఈ 60 సంవత్సరాన్ని ఎలా లెక్కిస్తారు, దానిని బట్టి మనం ఎలా చూసుకోవాలి అనేది మనం తర్వాత డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. ముందు అసలు ఏముంటాయి అనేది చెప్తాను. అలానే ఆయనాలను చూసుకుంటే కనుక సంవత్సరంలో మనకి 2 ఆయనాలు ఉంటాయి. మీకు జనరల్గా వినే ఉంటారు, ఉత్తరాయణము, దక్షిణాయనము. ఈ సంకల్పంలో మనం జనరల్గా ఉత్తరాయణం దక్షిణాయనం గురించి మాట్లాడుకునేటప్పుడు సంకల్పం ఇచ్చేటప్పుడు ఉత్తరాయణే దక్షిణాయనే అని చెప్పుకుంటూ ఉంటాం అనమాట. సో ఆయనాలు మనకు రెండే ఉంటాయి, ఉత్తరాయణము, దక్షిణాయనం. ఋతువులు మీకు తెలియదే ఉంది, మీ అందరికీ తెలిసిందే కదా. వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరద్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు. కానీ సంకల్పానికి ముందు చెప్పవలసింది ఏమంటే వసంత ఋతువు అంటే వసంతరౌ లేదా వసంత ఋతౌ అనే చెప్పాలి. గ్రీష్మరౌ, వర్షరౌ, శరదృతౌ, హేమంత ఋతువుని హేమంతరౌ, శిశిరరౌ అట్లా చెప్పుకోవాలన్నమాట. ఈ జనరల్గా ఈ 6 ఋతువులు చూసుకుంటే కనుక మనకి రెండు రెండు మాసాల్లోకి వస్తాయి. ఆ క్లారిటీ మీకు ఉండాలి. వసంత ఋతువు చూసుకుంటే కనుక మనకి చైత్రము, వైశాఖము కిందకే వస్తుంది అనమాట. అలానే గ్రీష్మ ఋతువు చూసుకుంటే కనుక జ్యేష్ఠము, ఆషాఢము ఈ రెండిట్లోనే మనకు కనపడుతుంది. వర్ష ఋతువు చూసుకుంటే కనుక శ్రావణము, భాద్రపదము. అంతేకాకుండా శరద్ ఋతువు చూసుకుంటే కనుక ఆశ్వీజ, కార్తీక మాసాల్లో మనకి జనరల్గా శరద్ ఋతువు గురించి మనం వింటూ ఉంటాం. అలానే హేమంత ఋతువు గురించి చూసుకుంటే కనుక మార్గశిర, పుష్యము ఈ 2 మాసాల్లోనే మనం దీని గురించి మాట్లాడతాం అన్నమాట. అదేవిధంగా శిశిర ఋతువు గురించి చూసుకుంటే కనుక ఫాల్గుణము, మాఘమాసము, ఈ రెండిట్లో మనం మాట్లాడతాం. సో ఇది ఏ ఏ మాసాలలో ఏ ఏ ఋతువులు ఎలా అప్లై అవుతాయి అనేది మీకు ఇక్కడ తెలిసింది. అలానే ఈ మాసాలతో పాటు మనకి కొన్ని ఉంటాయి అన్నమాట. ఎలా చెప్పాలి, పక్షములని కూడా అంటారనమాట. సో ఈ పక్షములు ఏమిటి అనేది చెప్తాను. మాసానికి 2 పక్షాలు ఉంటాయి కదా. పాడ్యము నుండి పౌర్ణమి వరకు గల 15 దినములు శుక్లపక్షం వస్తుంది, దానిని శుద్ధము అంటాం. అలానే పాడ్యము నుండి అమావాస్య వరకు ఒక 15 దినములు ఏదైతే ఉంటుందో అది క్లిష్ట పక్షం అంటారు, దానిని బహుళం అని కూడా అంటారు. సంకల్పముకు ముందు మనం జనరల్గా శుక్లపక్షే కృష్ణపక్షే అని వాడుతూ ఉంటాం అన్నమాట. అది గుర్తుపెట్టుకోండి. ఎందుకు అంటారు అంటే గనక ఏది శుద్ధము, ఏది బహుళము, ఏవి 15 రోజులకు వస్తాయి అనేది మీకు తెలియాలి కాబట్టి చెప్తున్నాను. శుక్లపక్షము శుద్ధము కాబట్టి శుక్లపక్షే అని చెప్పాలి. కృష్ణపక్షము బహుళము కాబట్టి కృష్ణపక్షే అని చెప్పాలన్నమాట. సో ఇవి గుర్తుపెట్టుకోండి. తిథులు మీకు జనరల్గా తెలిసినాయి కదా, మనకు ఉండేటువంటి తిథులు పాడ్యమి, విధియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఇవి జనరల్గా అందరికీ తెలిసినవే. కానీ వీటిల్లో కొన్ని సంస్కృత నామములు ఉన్నాయన్నమాట. సో పాడ్యమికి చూసుకుంటే ప్రతిపత్ అని వస్తుంది, అదే విధియకు చూసుకుంటే ద్వితీయ అని వస్తుంది, తదియకు చూసుకుంటే తృతీయ వస్తుంది, చవితి చతుర్థి, పంచమి పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి ఇవన్నీ కూడా కామన్గానే వస్తాయి. కానీ సంస్కృత నామానికి వచ్చేటప్పటికి ఒక్క పాడ్యమికి ప్రతిపత్ అని తేడా వస్తుంది అనమాట. సో ఎవరైనా పూజలు కానీ మంత్రాలు కానీ చేసేటప్పుడు, గుళ్ళో మీరు అర్చన చేయించేటప్పుడు ఆ పాడ్యమికి సంబంధించిన దాని గురించి వచ్చినప్పుడు కానీ, లేదా మనం రాస్తూ ఉంటాం కదా జాతక చక్రాలు వాటిల్లో రాసేటప్పుడు ప్రతిపత్ అని వాడతారు, పాడ్యమి అని వాడరు. సో అది ఒకటి గుర్తుపెట్టుకోండి. విధియ తదియాలు కూడా ద్వితీయ తృతీయ అని వాడతారు. మనకి జనరల్గా అర్థం కావటానికి ఈ మధ్య చాలామంది పాడ్యమి, విధియ, తదియ అని రాసేస్తున్నారు. కాకపోతే యాక్చువల్గా రాసేటప్పుడు ఏంటంటే ప్రతిపత్, ద్వితీయ, తృతీయ అని రాస్తారు. చవితి అంటే చతుర్థి వస్తుంది. ఇంకా పంచమి నుంచి మీకు అన్ని కామన్గానే వస్తాయి. బట్ ఫస్ట్ 4 డివిజన్స్ అనేవి డిఫరెన్సియేషన్ అలా వస్తుంది అనమాట. అది గుర్తుపెట్టుకోవటం అనేది మనకి మంచిదన్నమాట. దశమి తర్వాత మనం చూసుకుంటే ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ, అమావాస్య, ఇవన్నీ మనకి తెలిసినవే కదా. వీటిలో డిఫరెన్సెస్ ఏం రావు, అవి సేమ్గానే ఉంటాయి. సో అలానే సేమ్గా అప్లై అవుతాయి అనమాట. వారానికి వచ్చేటప్పటికి మనకి అందరికీ తెలిసింది ఆదివారం, సోమవారం, మంగళవారం ఎవరైనా చెప్తారనమాట. కానీ ఇక్కడ మీకు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం పూజకి, అర్చనకి, హోమానికి లేదా ఏదైనటువంటి దైవ కార్యంలో కానీ పదాలను అలా వాడరు. అలానే జాతకానికి సంబంధించినటువంటి జాతక ఫలములు రాసేటప్పుడు కానీ, జాతక చక్రం చెప్పేటప్పుడు కానీ, లేదా శుభదినములో శుభగడియల గురించి చెప్పేటప్పుడే కాకుండా పెళ్లి ముహూర్తాల్లో మనకి అవి రాసుకుంటారు కదా పత్రికలు, వాటిల్లో కూడా కొంచెం డిఫరెన్సెస్ ఉంటాయి అన్నమాట. ఈ ఆదివారం మనకి తెలిసిందే, కొంతమంది ఆదిత్యవారం అని కూడా అంటారు. దీనికి సంస్కృత నామం ఏంటంటే రవివాసరహ అని అంటారు, భానువాసరహ అని కూడా అంటారు. అది డిఫరెన్స్ అన్నమాట. సప్తమి విభక్తి రూపంలో చూసుకుంటే కనుక రవివాసరహే, భానువాసరహే అంటారు. విభక్తులు మనకు వద్దులేండి, ఇప్పుడు దాని గురించి ఇంపార్టెన్స్ కాదు. సోమవారం వచ్చేటప్పటికి ఇందువాసరహ అంటారు. సో గుర్తుపెట్టుకోండి, ఆదివారంకి ఆదిత్యవారం అని కూడా కొంతమంది పిలుస్తారు. దానికి సంస్కృత నామం వచ్చేటప్పటికి రవివాసరహ అని ఉంటుంది, లేదా భానువాసరహ అని ఉంటుంది. అదే సోమవారానికి వచ్చేటప్పటికి ఇందువాసరహ అంటారు. మంగళవారం వచ్చేటప్పటికి భౌమవాసరహ అంటారు, లేదా కుజవాసరహ అని కూడా అంటారు అన్నమాట. అలానే బుధవారం వచ్చేటప్పటికి సౌమ్యవాసరహ అంటారు. గురువారం సింపుల్ గురువాసరహ అని మాత్రమే అంటారు అనమాట. శుక్రవారం వచ్చేటప్పటికి భృగువాసరహ అంటారు. శనివారం మాత్రం రెండుగా డివిజన్స్ ఉంటాయి. కొన్ని వైపు స్థిరవాసరహ అంటారు, మరి కొంతవైపు మందవాసరహ అంటారు. చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ, అంటే నాకు తెలిసిన నా సర్కిల్లో డిస్కషన్స్లో మందవాసరహ అంటే ఆదివారం అనుకుంటారు, కానీ మందవాసరహ శనివారమే. స్థిరవాసరహ అన్న మందవాసరహ అన్న కూడా రెండు శనివారానికే వర్తిస్తాయి. ఆదివారానికి రవివాసురహ, భానువాసురహ అని వస్తుంది. చాలామంది స్థిరవారం అంటే స్టేబుల్, స్టేబుల్ అంటే సండే, వీకెండ్ రిలాక్స్గా ఉంటాం, స్టేబుల్గా ఉంటాం, ఏం పనులు ఉంటాం, ఇంట్లో ఉంటాం కాబట్టి స్థిరము ఆదివారము అనుకుంటారు. అలానే మందంగా నడుస్తుంది కాబట్టి, స్లోగా ఉంటుంది కాబట్టి, ఆ రోజు యాక్టివిటీ ఏముండదు కాబట్టి, హాలిడే కాబట్టి మందవాసరము అంటే కనుక ఆదివారం అనుకుంటారు. కానీ స్థిరవాసరము అన్నా మందవాసరము అన్నా కూడా శనివారమే, ఆదివారము కాదు. అది గుర్తుపెట్టుకోండి. అలానే నక్షత్రాలకు వచ్చేటప్పటికి మనకు తెలిసే ఉంటుంది కదా, అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, అశ్లేష, ముఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, ఇట్లా మీకు చాలా ఉన్నాయి కదా నక్షత్రాలు. అవన్నీ కూడా మీకు తెలిసే ఉంటాయి. సో వీటిలో పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. మనం జనరల్గా వాడేటప్పుడు కానీ రాసేటప్పుడు కానీ ఈ 27 నక్షత్రాలు మొత్తం ఏవైతే ఉన్నాయో అవి అలానే చెప్తామన్నమాట. సో దాంట్లో పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. కాకపోతే ఏంటంటే కొన్ని చోట్ల అశ్లేష అని ఉదయిస్తే రాసేటప్పుడు కానీ సంస్కృతంలో కానీ అశ్లేష అని వస్తుందన్నమాట. ఇంకోటి మృగశిర, మృగశిర, రోహిణి, రోహిణి, కృతిక అని వదిలేస్తాం. జనరల్గా సంస్కృతంలో కృతిక అని దీర్ఘంతో ఉంటుందన్నమాట. స్మాల్ డిఫరెన్సెస్ అండి, బట్ మనకి పెద్దంత డిఫరెన్స్ రాదు. అలానే స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రావణం, ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర, ఉత్తరాభద్ర, రేవతి, లాస్ట్లో రేవతి వస్తుందన్నమాట. సో వీటికి కూడా సంస్కృత నామాల్లో పెద్ద డిఫరెన్సెస్ ఏమి ఉండవు, ఒకేలాగా ఉంటాయి అన్నమాట. అది గుర్తుపెట్టుకోండి. ఇంకా మెయిన్ ఇంపార్టెంట్కి వస్తే గనక యోగములు. ఈ యోగంలో చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మనం ఏదైనా చూసుకునేటప్పుడు, మనం ఏదైనా చేసేటప్పుడు యోగం ఉండాలిరా, వాడికి మంచి యోగం ఉంది అట్లా చెప్తా ఉంటారు కదా. సో యోగాల గురించి మనకు బాగా తెలియాలన్నమాట. సో ఈ యోగాల గురించి చూసుకుంటే గనక విష్కంభం, వ్యవహార నామంలో విష్కంభం అంటారు, కానీ సంస్కృత నామంలో విష్కంభ అంటారు. ఇవన్నీ యోగాలండి. 27 యోగాలు ఉన్నాయి మనుషులకి. సో మన కాలానికి కానీ మనుషులకు కానీ మనుషులకు సంబంధించినటువంటి పూజల్లో, ప్రయత్నాల్లో, కార్యసిద్ధిలో కూడా మన యోగాల గురించి లెక్కలు వేసుకునేటప్పుడు మనకి ఈ 27లోని వ్యత్యాసం, ఈ 27 యోగాలను ఎలా వాడుకుంటాము, ఎలా అప్లై చేస్తాము, పూజలో ఈ యోగాలకు సంబంధించి ఉన్న ప్రాముఖ్యత ఏంటి అనేది చాలా ఇంపార్టెంట్. కొంతమంది తిదివార నక్షత్రాలతోనే ఆగిపోతారు. కాదండి, యోగములు చూసుకోవాలి, కరణములు కూడా చూసుకోవాలి. ఈ వీడియోకి మెయిన్ రీజన్ కూడా నేను అదే. ఎందుకంటే చాలామంది తిది వారం ఆగిపోతుంది, మహా అయితే నక్షత్రం దాకా వెళ్ళి ఆగిపోతుంది. కానీ కరణములు యోగములు మీకు తెలిసి ఉండాలన్నమాట. అవి ఏమిటి? మనకి 11 కరణములు ఉన్నాయి, 27 యోగములు ఉన్నాయి అన్నమాట. అవి సంస్కృత నామాల్లో ఎలా పలుకుతాము, తెలుగులో మామూలుగా వాడుక భాషలో ఎలా పలుకుతాము, రాసేటప్పుడు ఎలా పలుకుతాము, మంత్ర ఉచ్చారణప్పుడు కానీ అర్చన చేసేటప్పుడు కానీ ఈ యోగానికి సంబంధించినటువంటివి కానీ కరణములకు సంబంధించినవి కానీ ఏమైనా వాడవలసి వస్తే ఆ పదాలు ఎలా వస్తాయి, వాళ్ళు పూజలో ఎలా వాడతారు, మీకు సంబంధించి అవి ఎలా అప్లై అవుతాయి అనేది చాలా ఇంపార్టెంట్, చాలా తెలుసుకోవాలి. దీని గురించి మనం ఒక డీటెయిల్డ్ వీడియో చేద్దాము. ప్రస్తుతానికైతే యోగములు ఏమిటి, అవి ఎలా ఉంటాయి, అలానే కరణములు ఏమిటి, అవి ఎలా ఉంటాయి తెలుసుకుందాం. సరే, యోగములకు వచ్చేటప్పటికి ఫస్ట్ది విష్కంభం, ప్రీతి, ఆయుష్మాన్, సౌభాగ్యం, శోభనం, అతిగండం, సుకర్మ, ధృతి, శూల, గండ, వృద్ధి, ధ్రువ, వ్యాఘాతం, హర్షణ. సో వీటికి సంస్కృత నామాలు ఇవే కాబట్టి చివర అహ వస్తుందన్నమాట. అంటే విష్కంభం అంటే విష్కంభ, ప్రీతి ప్రీతి, ఆయుష్మాన్, ఇది మాత్రం డిఫరెన్స్ రాదు, ఆయుష్మాన్ అనే వస్తుంది. సౌభాగ్యం వచ్చేటప్పటికి సౌభాగ్య, శోభనం శోభన, అతిగండం అతిగణ, అతిగండ కాదు అతిగణ, సుకర్మ సుకర్మ, సుకర్మ కాదు సుకర్మ. అలానే ధృతి వచ్చేటప్పుడు ధృతి, సోల సోలహ, గండ గణః, గండహ కాదు, చాలామంది గండహ గండహ అంటారు, గణః. వృద్ధి వృద్ధి, ధ్రువ ధ్రువ, వ్యాఘ్యాతం వ్యాఘ్యాత, హర్షణ హర్షణ. అలానే వీటికి సంబంధించినట్టు వ్యవహార నామం చూసుకుంటే గనక విష్కృంభకి వజ్ర. ఇప్పుడు మీకు అర్థమవుతుంది వజ్ర అని ఎందుకంటారు, సంస్కృత నామం కూడా వజ్ర అనే వస్తుంది. ప్రీతికి సిద్ధి అని వస్తుంది అన్నమాట. డిఫరెన్స్ చూసుకోండి, వ్యవహార నామంలో సిద్ధి అని వస్తుంది, కానీ అలానే ఆ సిద్ధి అని మనం అంటాం. సిద్ధి సిద్ధి సిద్ధ అట్లా వెళ్ళబాకండి, అవి వేరు. సో ఇక్కడికి 15వ దానికి వచ్చేటప్పటికి వజ్రహ, 16కి వచ్చేటప్పటికి సిద్ధి, వ్యతిపాతం, వరియ, వరిగ, శివ, సిద్ధ, సాధ్య, శుభ, శుక్ల, బ్రహ్మ, ఇంద్ర, వైధృతి. వైధృతి వైధృతి అంటారు, ఇంద్ర ఐంద్ర అంటారు అనమాట. ఇంద్రాని ఇంద్రహ అనకూడదు, ఐంద్రహ అనాలి. బ్రహ్మ బ్రహ్మనే అవుతుంది, శుక్ల శుక్ల అవుతుంది, శుభ శుభ అవుతుంది, సాధ్య సాధ్య అవుతుంది, సిద్ధి సిద్ధి అవుతుంది, శివ శివ అవుతుంది అనమాట. అలానే ఫరిగ ఫరిగ, ఫరియు వరియున్, వ్యతిపాతం వ్యతిపాత, సిద్ధి సిద్ధి, వజ్ర వజ్ర. ఇవి సింపుల్ డిఫరెన్సెస్ అన్నమాట. ఈ యోగములు మొత్తం 27 ఉంటాయి. ఈ 27 యోగములు మీకు చాలా ఇంపార్టెంట్. ఇవి మీ దిశానిర్దేశాలను చాలా చిన్న చిన్న మార్పులను కూడా చూసుకుంటానికి మీకు యోగాలు క్లియర్గా తెలిసి ఉండాలి. అంతేకాకుండా కరణములకు వచ్చేటప్పటికి ఇవి 11 ఉంటాయి. ఈ 11 కరణములను రెండుగా విభజిస్తారనమాట. ఒకటి చరణకరణములు, ఇవి 7, ఇంకోటి స్థిరకరణములు, ఇవి 4. సో 7 8 9 10 11, టోటల్ 11 ఉంటాయి. సో చాలామంది చరణకరణములు 4 అనుకుంటారు, స్థిరకరణములు స్థిరంగా ఉన్నాయి కాబట్టి అవి ఎక్కువ ఉంటాయి కాబట్టి అవి 7 అనుకుంటారు. కానీ యాక్చువల్గా చరణకరణములు 7 ఉంటాయి, స్థిరకరణములు 4 ఉంటాయి. అది గుర్తుపెట్టుకోండి. మనం వ్యవహార నామంలోకి చూసుకుంటే కనుక కరణములు భవ, బాలవ, కౌలవ, తైతులు, గర, వనిజ, విష్టి, ఇవి 7.
చరణకరణములు అన్నమాట. స్థిరకరణములు చూసుకుంటే కనుక శకుని, చతుష్పద, నాగం, కింసుఘ్నం అన్నమాట. సో ఇవి గుర్తుపెట్టుకోండి. ఇలాగా మనం చేసేటప్పుడు పూజల్లో వీటిని ఎక్కడ వాడాలి, ఎలా వాడాలి, అంతేకాకుండా కొన్ని కొన్ని గ్రంథాలలో రాసేటప్పుడు వీటి గురించి చాలా డీటెయిల్డ్గా మన పంచాంగంలో కానీ, మన యోగాలలో కానీ, మనకు ఉండేటువంటి గ్రహ ఉపచారాలలో కానీ మనం వీటిని వాడుతూ ఉంటాము. అవి ఏమిటి, ఎలా వాడతారు, దానివల్ల మనకు ఉపయోగాలు ఏంటి, అసలు ఇవి ఎక్కడ అప్లై అవుతాయి, ఇవన్నీ కూడా మీకు డీటెయిల్డ్గా తెలియాలంటే నా కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను మీకు డీటెయిల్డ్ వీడియో చేస్తాను. ఎందుకంటే ప్రతి ఒక్క దాని గురించి మనకి పంచాంగం బట్టి, గ్రహాలను బట్టి లెక్కిస్తూ చెప్పాలి అంటే ఇది ఒక రోజు మొత్తం పడుతుంది అనమాట. ఎందుకంటే అన్ని రాసులకి, అన్ని గ్రహాలకి, అన్ని కాంబినేషన్స్కి అన్ని కరణాలు ఎలా వస్తాయి అనేది చూసుకోవాలంటే చాలా టైం పడుతుంది, చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. సో సింపుల్ వేలో మీకు కావాలి అంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కానీ పర్సనల్గా ఈమెయిల్లో కానీ మెసేజ్ పెడితే కనుక నేను మీకు ఖచ్చితంగా చెప్తాను. మనం దానికి తగ్గట్లుగా ఇంకొక మంచి వీడియో కూడా చేసుకుందాం అనమాట. సో ఈ వీడియో మీకు బాగానే నచ్చింది అనుకుంటున్నాను. కొంచెం దగ్గు వస్తుంది, కంటిన్యూస్గా మాట్లాడుతున్నాను కాబట్టి. సో నేను మంచిది తాగొచ్చి మళ్ళీ కొత్త వీడియో చేస్తాను. కాబట్టి ఈ వీడియో వల్ల మీకు ఏమన్నా కొత్త విషయాలు ఒకటి రెండు తెలుసు అని అనుకుంటున్నాను. Anyway, thank you so much for watching this video. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే కుదిరితే షేర్ చేయండి. దయచేసి బ్యాడ్ కామెంట్స్ ఏమీ పెట్టకండి. Thank you so much. శుభం భూయాత్.